నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య, ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వార్తల్లోకి వెళ్ళిపోతే ఇరవై మూడున ఇంటర్ ఫలితాలు అని ఇచ్చారు. ముగిసిన మూల్యాంకనం, గవర్నమెంట్ పర్మిషన్ తర్వాత ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని మనకు ట్వంటీ త్రీన ఇంటర్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. రేపటితో ముగియనున్న టెట్ దరఖాస్తుల ప్రక్రియ, ఎడిట్ ఆప్షన్కి కూడా రేపు తుది గడువు. ఇప్పటి వరకు రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. ఎడిట్ ఆప్షన్కి పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి పేపర్ వన్కి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, పేపర్ టూకి ఎన్ని వచ్చినాయి చూద్దాం. పేపర్ వన్కి తొంభై రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది రాగా పేపర్ టూకి లక్ష అరవై నాలుగు వేల ఆరు వందల పదిహేను దరఖాస్తులు వచ్చినాయి. నిన్న ఒకట ఒక్కరోజే పేపర్ వన్కి ఐదు వందల పదకొండు దరఖాస్తులు రాగా పేపర్ టూకి థర్టీన్ సెవెంటీ సెవెన్ దరఖాస్తులు వచ్చినాయి. మరి టెట్ ఎగ్జామ్ మే ఇరవై నుంచి జూన్ మూడు తేదీ వరకు కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో నిర్వహిస్తారు. టెట్ ఫలితాలు జూన్ పన్నెండున విడుదల చేస్తారు. డిఎస్సి పోటీ పరీక్షకు టీ-శాట్ స్పెషల్ లైవ్ ప్రోగ్రామ్స్ నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గంట పాటు తొమ్మిది గంట తొమ్మిది రోజుల పాటు ఈ లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఇదే మళ్ళీ విద్యా ఛానల్లో ప్రసారం అవుతాయి. ఏం పరిచయం కావద్దు ఒకవేళ మిస్ అయితే live. Maths, science, biology, chemistry, English సబ్జెక్టులపై ప్ర ప్రసారమయ్యే లైవ్ ప్రసారాలు మరుసటి రోజు విద్యా ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకు కూడా పునఃప్రసారం అవుతాయి. డిఎస్సి పరీక్షలు రాసే అభ్యర్థులు తమ తమ సందేహాలను ఫోన్ కాల్స్ ద్వారా చర్చలో పాల్గొని డౌట్లుంటే క్లియర్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సీఈఓ తెలిపారు. డిఎస్సి పరీక్షలు పూర్తయ్యే వరకు ఈ అవగాహన పాఠ్యాంశాల ప్రసారాలు కొనసాగుతాయి. ఇక నోటిఫికేషన్స్ వచ్చేసరికి గవర్నమెంట్ జాబ్స్ వ్యాప్కోస్ లిమిటెడ్ న్యూఢిల్లీలోని water and power consultancy services లిమిటెడ్లో జాబులు ఉన్నాయి రెండు వందల డెబ్బై ఐదు. ఇకపోతే ఇగో ఈ విధంగా జాబులు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. తర్వాత అర్హత పోస్టును అనుసరించి diploma, B E, B Tech, M E, M Tech, B Com పాస్తో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. దరఖాస్తులు పంపాల్సిన మెయిల్ వ్యాప్ కో S L M A F at Yahoo dot com. దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ వ్యాప్కోస్ కో డాట్ ఇన్ కెరీర్స్. ఇది ఆఫ్లైన్ అడ్మిషన్లు గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్లో టక్కి మనం అప్లై చేసుకునే తనకి లేదు, మనం మెయిల్ చేయాల్సి ఉంటుంది ఏమేమి కావాలి అనేది. భోపాల్లోని Maulana Azad national institute of టెక్నాలజీలో పీజీ ప్రోగ్రాంలు, M B A, M C A, M S C, M A development studies ఉన్నాయి. ముఖ్య సమాచారం విషయానికి వస్తే పార్ట్ టైం ప్రోగ్రాంలలో చేరే అభ్యర్థులకు సంబంధిత విభాగంలో కనీసం ఏడాది అనుభవం కూడా ఉండాలి. వీరికి GATE, NET, CAT, CMAT, NIMCET, JAM అర్హత తప్పనిసరి. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు పదిహేను వందలు ఉంటే దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు ఉన్నాయి. దరఖాస్తుకు లాస్ట్ డేట్ జూన్ ఆరు. ఇంటర్వ్యూలు జూన్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు, ఫలితాలు జూన్ పద్ ఇరవై ఎనిమిది, అడ్మిషన్ తేదీలు జూలై పదకొండు, పన్నెండు. దరఖాస్తులు పంపాల్సిన చిరునామా assistant registrar Bhopal, M A N I T A C dot in వీళ్ళ వెబ్సైట్ ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. NEET P G notification, National Board of Examination in Medical Sciences, National Eligibility cum Entrance Test ప్రోడి post graduation NEET P G two thousand twenty four notification విడుదల చేసింది. దీని ద్వారా M D, M S, P G diploma, post M B B S, D N B, N B E, M S diploma కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు. అర్హత ఎంబీబీఎస్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. Two thousand twenty four August పదిహేను నాటికి ఏడాది వ్యవధి గల ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసి మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. ముఖ్య సమాచారం, పరీక్ష ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మూడు వేల ఐదు వందలు ఉంటే దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు రెండు వేల ఐదు వందలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఆరు. ఎడిట్ విండో కూడా ఉంది మే పది నుంచి పదహారు. ఎగ్జామ్ జూన్ ఇరవై మూడు, ఫలితాలు జూ జూలై పదిహేను. N B E edu dot in, N A T board edu dot in website. మరి తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆల్మోస్ట్ అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లలో సెంటర్స్ ఉన్నాయి, చూసుకోండి. Malaviya National Institute of Technology Jaipur twenty four twenty five odd semester కొరకు అన్ని విభాగాల కేంద్రాలలో పిహెచ్డి మరియు ఎంటెక్, ఎం ప్లాన్ స్పాన్సర్డ్ ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. మరింత సమాచారానికి ఎంఎన్ఐటి ఏసీ డాట్ ఇన్ సందర్శించండి. దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇకపోతే వాకిన్లు ఉన్నాయి. A I Airport Services Limited Chennai International ఎయిర్పోర్ట్లో ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన కింది పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. నాలుగు వందల ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. Utility agent cum ramp driver ఒక వంద ముప్పై, హ్యాండీ మ్యాన్, హ్యాండీ ఉమెన్ రెండు వందల తొంభై రెండు. అర్హతలు హ్యాండీ మ్యాన్, హ్యాండీ ఉమెన్ పోస్టులకు టెన్త్ పాస్ అయి ఉండాలి, ఇంగ్లీష్, హిందీ మాట్లాడేటట్టు ఉండాలి. Utility agent cum ramp driver పోస్టులకు టెన్త్ పాస్తో పాటు valid H M V heavy motor vehicle driving licence కూడా ఉండాలి. జీతం నెలకు యూటిలిటీ ఏజెంట్ వాళ్ళకైతే ఇరవై నాలుగు వేలు అయితే మిగతా వాళ్ళకి ఇరవై రెండు వేలు. వయోపరిమితి జనరల్ అభ్యర్థులకు ఇరవై ఎనిమిది ఏళ్ళు, ఓబీసీలకు ముప్పై ఒకటి, ఎస్సీ ఎస్టీలకు ముప్పై మూడు సంవత్సరాలు మించకూడదు. ఎంపిక ప్రక్రియ పోస్టులను అనుసరించి trade test, physical endurance test, interview ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. వాకిన్లు రెండు మే తర్వాత నాలుగు మే రోజున్నాయి. స్థలం హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ కార్యాలయం, A I Unity Complex, Pallavaram Cantonment, Chennai. ఇగో ఇది వీళ్ళ వెబ్సైట్ ఏఐఏఎస్ఎల్ డాట్ ఇన్. ఇవి ఈ రోజుకు సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.